ఈ స్టోరీని చిన్నప్పుడు అందరూ వినే ఉంటారు. మరలా ఒకసారి గుర్తుకు తెచ్చుకుందాము. అనగనగా ఒక ఊరు. ఆ ఊరి పేరు ఉసిరికాయ. ఉసిరికాయ అంత ఊరిలో మునక్కాయ అంత ముసలమ్మ ఉండేది. మునక్కాయంత ముసలమ్మకు బంగాళదుంప అంత బంగారం ఉంది. బంగాళదుంప అంత బంగారాన్ని బీరకాయంత బీరువాలో పెట్టి తాటికాయంత తాళం వేస్తుంది. అది దొండకాయంత దొంగోడు చూసి తాటికాయంత తాళం పగలకొట్టి బంగాళదుంప అంత బంగారాన్ని ఎత్తుకుపోతాడు. అప్పుడు మునక్కాయంత ముసలమ్మ పొట్లకాయంత పోలీసుకి కాకరకాయంత కంప్లైంట్ ఇస్తుంది. అప్పుడు పొట్లకాయంత పోలీస్ జీడికాయంత జీపు వేసుకొని, లవంగం అంత లాఠీ తీసుకొని, దొండకాయంత దొంగోడిని జామకాయంత జైల్లో వేసి మునక్కాయంత ముసలమ్మకు బంగాళదుంప అంత బంగారాన్ని ఇచ్చేస్తాడు. ఈ కథలో చూడండి, ముసలమ్మని మునక్కాయతో, బంగారాన్ని బంగాళాదుంపతో, బీరువాని బీరకాయతో, తాళంని తాటికాయతో, దొంగోడిని దొండకాయతో, పోలీసుని పొట్లకాయతో, కంప్లైంట్ని కాకరకాయతో, జీపుని జీడికాయతో, లాఠీని లవంగంతో, జామకాయని జైలుతో ఎంత చక్కగా వర్ణించారోనండి. నేను చిన్నప్పుడు ఈ స్టోరీని కొన్ని వందల సార్లు విని ఉండే ఉంటాను. మీరు కూడా విని ఉంటారనుకుంటున్నాను. ఈ స్టోరీ ఎన్నిసార్లు విన్నా కానీ వినాలనిపిస్తుంది తప్ప బోరు కొట్టదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.